ఈ అమ్మాయిని బ్రతికుండగానే తగలబెట్టి చంపేస్తారు. ఆ తరువాత ఈ అమ్మాయి ప్రేతాత్మగా మారి తిరిగి వస్తుంది. అయితే ఈ ప్రేతాత్మ నేరుగా రాజుగారి కోటలోకి వెళ్తుంది. అలాగే కనపడిన వాళ్ళని కనపడినట్లే చంపేస్తూ లోపలికి వెళ్తూ ఉంటుంది. ఆ తరువాత ఈ ప్రేతాత్మ నేరుగా రాజుగారి గదిలోకి వెళ్తుంది. అలాగే ఈ ప్రేతాత్మ తన మంత్రశక్తులతో రాజుగారి మంచాన్ని తగలబెట్టి ఆ రాజును చంపేస్తుంది. మరుసటి రోజు కోటలో ఆ ప్రేతాత్మని తరిమేయడానికి యాగాన్ని చేస్తూ ఉంటారు. అయితే ఒక్కసారిగా అక్కడ వాతావరణం మారిపోతూ ఉంటుంది. ఇంతలో ఆ ప్రేతాత్మ అక్కడికి వచ్చి అక్కడే ఉన్న యువరాజును పట్టుకుని లాక్కెళ్ళిపోతుంది. అప్పుడు యాగాన్ని నిర్వహిస్తున్న గురువు కూడా ఈ యువరాజు వెంట పరిగెడతాడు. అప్పుడు ఈ ప్రేతాత్మ చివరిగా ఉన్న ఒక గదిలో ప్రత్యక్షమవుతుంది. వెంటనే ఈ గురువు తన దగ్గర ఉన్న మాయాజలాన్ని ఈ ప్రేతాత్మ మీద జల్లుతాడు. అలాగే ఆ గది ముందు మంత్రజలాన్ని పోస్తాడు. ఆ తరువాత ప్రేతాత్మని అందులోనే ఉంచి ఆ గది తలుపులు మూసేస్తారు. అలాగే ఈ గదికి పెద్దని తాళాన్ని వేస్తారు. ఆ తరువాత మంత్రాలు చదువుతూ రక్తాన్ని జల్లుతూ ఈ గదిని నిర్బంధిస్తారు. చివరిగా ఈ గదికి ఒక కత్తిని పెట్టి ఈ ప్రేతాత్మని ఇక్కడ సమాధి చేస్తారు. అలాగే ఈ సమాధి దగ్గరకు ఎవరూ రాకూడదని కోటను మూసివేస్తారు. అయితే కొన్ని సంవత్సరాలు గడిచిన తరువాత ఈ కోటకు చెందిన వారసులు అదే కోటలోకి నివాసం వెళ్తారు. తర్వాత ఏమైందో తెలుసుకోవాలంటే వీడియోని లైక్ చేసి పార్ట్ 2 అని కామెంట్ చేయండి.